అందరికీ నమస్కారం అండి. ఆస్తులపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు, వీలునామా ఉండాల్సిందని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వివాదం లేకుండా ఉండాలి అంటే వీలునామా రాయాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. భర్త పిల్లలు లేని పెళ్ళైన హిందూ మహిళలకు సుప్రీంకోర్టు సూచన. ఆస్తి విషయాలకు సంబంధించి సొంతంగా ఆస్తులు ఆర్జించిన వివాహిత హిందూ మహిళలు భర్త పిల్లలు లేకపోతే వీలునామా రాయాలని సుప్రీంకోర్టు సూచించింది. తద్వారా భవిష్యత్తులో ఎలాంటి వివాదాలు వ్యాజ్యాలు తలెత్తకుండా ఉంటాయని పేర్కొంది. మహిళలు సొంతంగా ఆస్తులు ఆర్జిస్తారని హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు రూపొందించేటప్పుడు ఊహించలేదు. గత కొన్ని దశాబ్దాలుగా మహిళలు పురోగతి సాధించారు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో రాణిస్తూ సొంతంగా ఆస్తులు సంపాదించుకుంటున్నారు. భర్త చనిపోయి పిల్లలు లేకుండా హిందూ మహిళ మరణిస్తే ఆమె ఆస్తులు భర్త వారసులకు వెళ్ళు వెళ్తున్నాయి. ఇది మహిళల తల్లిదండ్రుల కుటుంబాల్లో ఆందోళన అయితే కలిగిస్తుంది. అయితే అటు వారికి సంబంధించి justice B V Nagarathna, justice R మహదేవన్ల ధర్మాసనం పేర్కొంటూ చట్టంలోని సెక్షన్ పదిహేను ఒకటి బిని సవాల్ చేస్తూ దాఖలైన ప్రజాహిత వాజ్యాన్ని తిరస్కరించిందండి. సో ఈ సెక్షన్ ప్రకారంగా పెళ్ళైన హిందూ మహిళ వీలునామా లేకుండా చనిపోతే తల్లిదండ్రుల కంటే ముందు భర్త వారసులకు ఆమె ఆస్తిని అయితే పంచుతారు. పిటిషన్ దాఖలు చేసిన న్యాయవాది సెక్షన్ పదిహేను ఒకటి బి ఏకపక్షంగా ఉందని, రాజ్యాంగంలోని పద్నాలుగు, పదిహేను, ఇరవై ఒకటి అధికారులకు వ్యతిరేకంగా ఉందని తెలిపారు. ఒకవేళ మహిళ వీలునామా రాయకుండా చనిపోతే సంబంధిత పక్షాలు వాద్యం దాఖలు చేసే ముందు మధ్యవర్తిత్వ ప్రక్రియ ద్వారా వివాదాన్ని పరిష్కరించుకోవాలని ధర్మాసనం అయితే సూచించింది.